వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేవలం దుష్ప్రచారం కోసం, విషం చిమ్మడం కోసం, లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు తన మీద కక్కడం కోసం మాత్రమే పనిచేసే పత్రికలు, టీవీ ఛానళ్లను ఈరోజు మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫినాయిల్ వేసి కడిగినంత పనిచేశారు. ఆయన డైరెక్ట్ కామెంటే చేశారు, అసలు మీది ఒక పత్రికలా, అవి టాయిలెట్ పేపర్ల, మీ పత్రికలు టాయిలెట్ పేపర్ల కంటే దారుణం. ఎందుకు ఈ జర్నలిజం? 2021లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సెకీతో మేము ఒప్పందం కుదుర్చుకుంటే 2023లో ఆ సెకీకి కొత్త చైర్మన్ వస్తే 2025లో ఆ సెకీ చైర్మన్ని తొలగిస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం అని చెప్పి నా ఫోటో పెట్టి వార్తలు రాస్తారా? టాయిలెట్ పేపర్ నయం మీ దానికంటే కూడా. ఇటువంటి చెత్త వార్తలతోటి మీ బతికే ఇంత కాబట్టి, మీ బతికే ఇంత కాబట్టి, ఇటువంటి అబద్ధాలతోనే మీ బతుకు కొనసాగుతుంది కాబట్టి అటువంటి వాటి గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరులే అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు అయితే డైరెక్ట్ కామెంట్స్ చేశారు. మా ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందిస్తే, ఇప్పటి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ప్రజలను వెన్నుపోటు పొడిస్తే, కనీసం ప్రజలను ఈ విధంగా మోసం చేయడం ఏంటి అని అడగలేని ఈ పత్రికలు, ఈ టీవీ ఛానళ్ళు ఆ టాయిలెట్ ఆ పేపర్లుగా ఉండడానికి కూడా ఉపయోగపడవు. ఆ టాయిలెట్ పేపర్లుగా ఉండడానికి కూడా వీళ్ళు ఉపయోగపడరు. ప్రజలను కేవలం వీళ్ళ ప్రయోజనాల కోసం మోసం చేస్తూ ఉన్నారు, మొత్తం మిస్లీడ్ చేస్తూ ఉన్నారు, అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పినాయిలేసి కడిగేసింది. మీ పత్రిక అంటే టాయిలెట్ పత్రికే, మీ టాయిలెట్ పేపరే నయం, మీ పత్రిక టాయిలెట్ పేపర్ దగ్గర పేపర్గా పెట్టడానికి కూడా పనికిరాదు అని చెప్పి నేరుగానే జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేశారు. మనం ఒక చంద్రబాబు నాయుడు గారితో ఒక్కరితో మాత్రమే ఫైట్ చేయట్లేదు. ఈ రాక్షస మూక, ఎల్లో మీడియా అనబడే ఈ రాక్షస మూకతో కూడా మనం ఫైట్ చేస్తూ ఉన్నాం. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే వాళ్ళతో ఫైట్ చేయడం కాదు, మొత్తం రాష్ట్ర ప్రజల వాళ్ళతో ఫైట్ చేసే పరిస్థితి. వాళ్ళ ప్రయోజనాల కోసం, రాజకీయ, సామాజిక, ఆర్థిక ప్రయోజనాల కోసం, కేవలం ఆ ముగ్గురు నలుగురి ఆ గుంపు ఆర్థిక ప్రయోజనాల కోసం మొత్తం ప్రజలనే మిస్లీడ్ చేస్తున్నారు, మొత్తం ప్రజలకే అన్యాయం చేస్తూ ఉన్నారు. పాలన అంతా కూడా గాలికి వదిలేశారు. ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయడం లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా తప్పించుకోవాలని చూస్తూ ఉన్నారు. పాలకుడు అనబడే వాళ్ళు ఎవరూ కూడా ఇలాంటి మనస్తత్వం ఉండకూడదు. ఎంతసేపు ప్రజలను ఎట్లా మోసం చేయాలని చెప్పి ఆలోచించే వాళ్ళు పాలక పక్షం వైపు ఎప్పుడూ ఉండకూడదు. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి కూడా అనర్హులు. కానీ ఈ టాయిలెట్ పత్రికలకు ఈ టిష్యూ పేపర్ల కంటే దారుణమైన పత్రికలకు ఇటువంటివి ఏవీ కనిపించవు. కేవలం చంద్రబాబు గారికి ఊడిగం చేయడం కోసం మాత్రమే ఈ ఛానల్ ఆఫీసులలో, ఈ టీవీ ఆఫీసులలో ఉన్న వాళ్ళు పనిచేస్తారు. ఆ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వీళ్ళు అన్యాయం చేస్తూ ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.